ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం పదకొండవ వచనము, నేను వారికి నెమ్మది కలగజేతును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనకు నెమ్మదిని దయచేస్తాడు, శాంతిని సమాధానమును అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుడు తీరుస్తాడు. ప్రతిదినం దేవుని సల మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవునితో సహవాసము మనం కలిగి ఉండాలి. దేవుడు మన పట్ల దేవుడు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడై ఉంటున్నాడు. మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు, మనకు మేలు చేస్తాడు, మనల్ని పోషించే దేవుడు అంటున్నాడు. సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు, మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడు అంటున్నాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. ప్రతిదినం మన దేవుని సల మొరపెట్టే వారిగా ఉండాలి. దేవునితో మన సహవాసము కలిగి ఉండాలి. మనకు కావాల్సిన అన్నీ కూడా దేవుడు సమకూర్చే దేవుడు అంటున్నాడు. మనకు మేలు చేస్తాడు. తన మాట ద్వారా దేవుడు మనల్ని బలపరిచే దేవుడు అంటున్నాడు, ధైర్యపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు నాయన. మాకు నెమ్మదిని తండ్రి కలగజేయవాడు ప్రభానికి స్తోత్రాలు. శాంతిని సమాధానం అనుగ్రహించే దేవుడో నాయన. అయా దుఃఖాన్ని తొలగించి సంతోషాన్ని అనుగ్రహించే దేవుడో ప్రభా. అయా నీ మాటల ద్వారా తల్లిని ఆదరిస్తున్నా, బలపరుస్తున్నావు, ధైర్యపరుస్తున్నావు అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. అయా ప్రతిదినం నీతో సహవాసమే కలిగి ఉండాలి ప్రభా. అయా తండ్రి నీకు స్తోత్రం. సరళ మొరపెట్టేవారిగా ఉండాలి దేవాటి జీవితాన్ని దయచే ప్రభా. నువ్వు చేసిన మేలను బట్టి నువ్వు స్తుతించేవారిగా, నేను ఘనపరిచేవారిగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. మాకున్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించే దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయా నెమ్మదిని అనుగ్రహించే దేవుడు అయా నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకు వందనాలు తండ్రి. అయా మా దేశానికి అనుకరించు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి ఆయన. ఆయనకి స్తోత్రాలు తండ్రి. ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి నాయన. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు తండ్రి. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించిన ఆయనకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థనగా మనకు నెమ్మది దయచేస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.